మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు మనకు మిరప పంటలో కొసలు మాడే సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనకి కొసలు ఈ వీటన్నిటిని కంట్రోల్ చేసి మనకు మంచి రిజల్ట్ రావడానికి మనకు తక్కువ ధరలో ఒక 1000 రూపాయల కంటే తక్కువలో దొరికే కొన్ని ప్రోడక్ట్లు అయితే 3 రకాల కాంబినేషన్స్ అయితే చెప్పాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూస్తే మీకు ఆ కాంబినేషన్స్ గురించి పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య, తామర పురుగు సమస్యకు మనకు తక్కువ ధరలో దొరికే ప్రోడక్ట్ల గురించి అయితే తెలుసుకుందాం. సో మనకు ఒక 3 రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో మనం ఈ 3 రకాల కాంబినేషన్స్ అనేది మనము ఒక్కో కాంబినేషన్ ఒక్కోసారి స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు 100% అయితే ఈ నల్లి కానీ నల్ల తామర పురుగు కానీ తక్కువ ధరలోనే కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో మనకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మార్కెట్ రేట్లు అయితే మనకు చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. సో మనకి ఏ వెరైటీ చూసుకున్నా మనకు ఒక 15,000 కంటే తక్కువలోనే మనకు మార్కెట్ అయితే రన్నింగ్ ఉంది. సో మనకు అందుకోసం అయితే మనకు ఈ పెట్టుబడి అనేది ఎక్కువగా కాకుండా మనకు తక్కువ ధరలో మనకు స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మనకు మంచి రిజల్ట్ వచ్చే కొన్ని కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో ప్రధానంగా అయితే మనకు ఎప్పుడు కూడా తక్కువ ధరలోనే కాకుండా సో ఒకటి మనకు మంచిగా ఒక గ్రాసియా హనాబి లాంటిది స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలాంటి నేను ఇప్పుడు చెప్పబోయే కొన్ని లో కాస్ట్ పెస్టిసైడ్స్ స్ప్రే చేసుకుంటే కూడా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం ఒక బెస్ట్ మందులు స్ప్రే చేసిన తర్వాత వీటిని స్ప్రే చేసుకుంటే వాటి వల్ల కంట్రోల్ అయ్యి మనకు అదేవిధంగా ఈ ఏదైనా నల్లి కానీ నల్ల తామర పురుగు కానీ అటాక్ కాకుండా మనకు అదేవిధంగా తోట మంచిగా గ్రోత్ వచ్చే విధంగా అయితే ఇవి కంటిన్యూషన్గా చేస్తాయి. సో వీటిని స్ప్రే చేసుకోవడం వల్ల మీకు ఈ ఒక 3 రకాల కాంబినేషన్స్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల మీకు 100కు 100% అయితే నల్లి కానీ నల్ల తామర పురుగు కానీ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దాదాపుగా మనకు ఈ కాంబినేషన్స్ అనేది మనకు ఒక 1000 రూపాయల కంటే తక్కువలోనే లభించే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఆ కాంబినేషన్స్ ఏంటో మీరు వీడియోని మాత్రం పూర్తిగా చూస్తేనే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో నల్ల తామర పురుగు సమస్యకి, ఎర్రనల్లి సమస్యకి, నల్ల తామర పురుగు సమస్యకి బెస్ట్ మందులు ఏంటంటే మనకు అందులో మొదటి కాంబినేషన్ అయితే తెలుసుకోండి. సో అందులో వచ్చి మనకు ఈ బయర్ కంపెనీకి చెందిన జంప్ అండి. సో మనకి జంప్లో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 80% అయితే WG granules రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఫిప్రోనిల్ అనేది మనకు ఈ బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేసే వాటిలో the best మందుగా అయితే ఈ జంప్ను అయితే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఇందులో ఫిప్రోనిల్ అనే టెక్నికల్ ఏ దాంట్లో ఉన్నా కూడా మనకు అది వచ్చి కొద్ది వరకు బ్లాక్ త్రిప్స్కి పనిచేస్తుంది, తామర పురుగు కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. సో మనకి జంప్లో వచ్చి 80% అనేది ఉంటుంది కాబట్టి దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది.
సో ఈ జంప్ కాంబినేషన్లో అయితే మీరు వాడాలనుకుంటే ఈ రోగోర్ను అయితే వాడుకోండి. సో మనకి రోగోర్ అనేది మనము ఈ డైమెథియోట్ అనేది 30% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ వల్ల మనకు నల్ల తామర పురుగు సమస్య, నల్లి సమస్య కంట్రోల్ అయ్యి మనకు ఏదైనా ముడత ఉంటే కూడా క్లియర్ అయ్యే విధంగా అయితే వచ్చే విధంగా అయితే ఇవి పనిచేస్తాయి. సో లైట్గా చిన్న చిగురు కూడా వచ్చే విధంగా అయితే ఇది ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ మనం ఎంచుకున్నప్పుడు మనకు ఈ రెండింటి కాస్ట్ అనేది ఎంత అవుతుందో తెలుసుకున్నట్లయితే మనకు జంప్ అనేది మనకు ఒక 750 నుండి మనకు ఒక 800 రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది ఒక 40 గ్రాముల జంప్ తీసుకుంటే. సో ఈ రోగోర్ అనేది మనకు ఒక 500 ml మనకు ఒక 300 రూపాయలకు లభించే అవకాశం, 300 నుంచి 350 రూపాయలకి రోగర్ అయితే లభిస్తుంది. సో ఈ కాంబినేషన్ అనేది తెలుసుకున్నట్లయితే మనకు ఒక 1000 నుంచి 1100కు ఈ కాంబినేషన్ అయితే ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే తక్కువ ధరలో వాడాలనుకుంటే ఈ రెండింటి కాంబినేషన్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నల్ల తామర పురుగు సమస్యకి, నల్లి సమస్యకి, తామర పురుగు సమస్యకి, అలాగే పై ముడత కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో ఈ కాంబినేషన్ అనేది ఒకసారి మీరు ఏదైనా పెద్ద మందు స్ప్రే చేసుకున్న తర్వాత ఒకసారి ఈ కాంబినేషన్ అయితే వాడుకోండి. తర్వాత మనం రెండో కాంబినేషన్ అనేది ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఈ UPL కంపెనీకి చెందిన పాస్కిల్ అండి. సో మనకి పాస్కిల్లో వచ్చి మనకు మోనోక్రోటోపాస్ అనేది మనకు 36% SL రూపంలో అయితే ఉంటుంది. సో మనకి మోనోక్రోటోపాస్ అనేది మనకు ఒక డేంజర్ పాయిజన్ అండి. సో మనకి ఈ పాయిజన్, ఈ మోనోక్రోటోపాస్ అనేది ఒక పాయిజన్ లాగా పనిచేస్తుంది. ఏదైనా కీటకాలు కడుపులోకి వెళ్ళినప్పుడు ఇది వాటి నాడీ వ్యవస్థ పైన పనిచేసి అవి చనిపోయే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో మనకి మోనోక్రోటోపాస్ వల్ల అయితే మీకు నల్ల తామర పురుగు అనేది 100కు 100% అయితే ఒక 4 రోజులు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే దీన్ని స్ప్రే చేసినప్పుడు మనకి ఆ ఆకు అడుగు భాగాన్ని చేరి అవి రసం పీల్చడం వల్ల ఈ మోనోక్రోటోపాస్ అనేది మనకు ఈ వాటి జీర్ణశయంలోకి పోయి వాటి నాడీ వ్యవస్థ పనిచేయకుండా చనిపోతాయి. సో అదేవిధంగా ఇది పనిచేస్తుంది. ఇది మనకు కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్. సో దాన్ని స్పర్శ ద్వారా తగిలినా కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే ఈ మోనోక్రోటోపాస్ అనేది మీరు ఒక 500 ml అయితే తీసుకోండి. సో ఈ 500 ml తీసుకుంటే మనకు దీనివల్ల మనకు మంచిగా నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది. దోమ లైట్గా ఈ తామర పురుగు blacktrips అనేది 100% కంట్రోల్ అవుతాయి. సో దీంతో పాటు మనకు చిగురు అనేది దీనివల్ల మనకు మంచిగా గ్రోత్ అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీకు నల్లి సమస్య ఉంది అనుకుంటే, ఎర్ర నల్లి సమస్య ఉందంటే అబాసిన్ అనేది తీసుకోండి. దీని కాంబినేషన్లో అయితే ఇందులో అబామెక్టిన్ అనేది మనకు 1.9% అనేది ఉంటుంది. పాస్కిల్ కాంబినేషన్లో అబాసిన్ అనేది మంచిగా ఉంటుంది. సో మీకు అబాసిన్ లేకపోతే ఓమైట్ అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయ్యి వచ్చే అవకాశం ఉంటుంది. సో అబాసిన్ ఉంటే అబాసిన్ తీసుకోండి, ఈ పాస్కిల్ కాంబినేషన్లో ఓమైట్ ఉంటే ఓమైట్ తీసుకోండి. సో ఇంకా మీకు దీని కాంబినేషన్లో మీరు ఈ చక్కెర అనేది తీసుకున్నా కూడా మనకు ఈ చక్కెర ఒక 500 గ్రాముల చక్కెర తీసుకున్నా కూడా మనకు ఈ నల్ల తామర పురుగులు ఇంకా తొందరగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చక్కెర తీపిదనానికి తామర పురుగుల రసం పీల్చి అది మందు అనేది కడుపులోకి పోయే విధంగా అయితే చనిపోయే విధంగా అయితే పనిచేస్తుంది కాబట్టి సో చక్కెర తీసుకోవాలనుకుంటే తీసుకోండి. సో ఇది కాకపోతే మీకు నల్లి సమస్య లేదు అనుకుంటే మీకు మోనోక్రోటోపాస్ కాంబినేషన్లో దోమ సమస్య ఉంటే ఈ సూపర్ కాన్ఫిడార్ అనేది దొరుకుతుంది బయర్ వాళ్ళది. సో ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 36% అయితే ఉంటుంది. సో మనకి దోమ సమస్య ఉంటే ఈ అబాసిన్ కానీ తీసేసి ఈ సూపర్ కాన్ఫిడార్ వాడుకోండి. మనకి ఇది కూడా మనకు ఒక 1000 రూపాయల కంటే తక్కువలోనే ఈ కాంబినేషన్ అయితే మనకు లభిస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్ అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఇలాంటి టెక్నికల్స్ అనేది ఎవరైనా కూడా చాలామంది యూట్యూబర్స్ అయితే వీడియోస్ అయితే చూస్తుంటారు. మీరు ప్రతి ఒక్కరైతే నా యొక్క ఛానల్నే కాదు అనేక మంది యూట్యూబర్ ఛానల్స్ అయితే చూస్తుంటారు. సో ప్రతి ఒక్కరైతే ప్రమోషన్కి సంబంధించి వీడియోస్ అయితే చేస్తున్నారు. సో నేనైతే ప్రతిదీ అన్న రైతులకు ఉపయోగపడే టెక్నికల్స్ మందులే చెప్తున్నాను. సో రైతులైతే గమనించుకోగలరు. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. అలాగే మనకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. సో ప్రతి ఒక్కరైతే ఇలాంటి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అందజేసేది మన ఛానల్ మాత్రమే, HARSHA FARMING channel మాత్రమే. సో ప్రతి ఒక్కరైతే ప్రమోషన్ జోలికి వెళ్ళి మనకు బయో ప్రోడక్ట్లని ఎక్కువగా రైతులకు ప్రమోషన్ చేసి నష్టపరుస్తున్నారు. సో ఆ విధంగా కాకుండా మనం టెక్నికల్స్ని అలాగే తక్కువ ధరలో దొరికే టెక్నికల్స్నే చెప్తున్నాము, రైతులు గమనించుకోగలరు. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. చాలామంది రైతులైతే ఈ మందు బాగా పనిచేస్తుంది, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్పే మందుని బాగా పనిచేస్తుందని ప్రతి ఒక్క మందు అయితే స్ప్రేయింగ్ చేసి ఖర్చు అయితే పెంచుకుంటుంటారు. సో ఆ విధంగా కాకుండా మన టెక్నికల్ పరంగా పోతేనే మనకు తోట అనేది ఏ విధంగా ఖరాబ్ కాకుండా మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఏదైనా మనం బయో ప్రొడక్ట్ స్ప్రే చేసినా కూడా అది కొద్ది వరకు ఒక 4-5 రోజుల వరకే దాని రిజల్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత మనకి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ అనేది సమస్యలు ముడత కానీ లేదా దోమ సమస్య కానీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. రైతులైతే ఖచ్చితంగా అయితే గమనించుకోగలరు. సో మన ఛానల్లో అయితే టెక్నికల్ పరంగా మనకు తక్కువ ధరలో దొరికే ప్రోడక్ట్లు చెప్తుంటాము, ఎక్కువ ధరకి లభించే ప్రోడక్ట్లు అయితే చెప్తుంటాము. సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఖచ్చితంగా అయితే మనం చేసే కంటెంట్ అదే మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. సో మనం నెక్స్ట్ కాంబినేషన్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ నిచ్నో కంపెనీ వాళ్ళది టైచీ అండి. సో మనకి టైచీలో టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకి ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు ఈ నల్లి కానీ, నల్ల తామర పురుగు సమస్య కానీ, అలాగే తామర పురుగు సమస్య కానీ, blacktrips అన్నిటికీ కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ టాల్ఫిన్ పైరాడ్ అనేది బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనం దీన్ని డోస్ పరంగా అయితే తెలుసుకున్నట్లయితే 250 ml వాడుకుంటే మనకి ఇది ఒక 650కి మనకు మార్కెట్లో అయితే దొరుకుతుంది, 600 నుంచి 650 వరకు. సో మనకు దీన్ని వాడుకోవడం వల్ల మనకు దోమ లైట్గా దోమ కంట్రోల్ అవుతుంది, నల్లి కంట్రోల్ అవుతుంది, తామర పురుగు, blacktrips control అవుతాయి. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ నిచ్నో వాళ్ళది అక్యూ అని దొరుకుతుంది. సో మనకి అక్యూలో వచ్చి మనకు ఫెన్ప్రాక్సిమైట్ అనేది మనకు ఇందులో 5% ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మనకు ఈ నల్ల తామర పురుగు సమస్యకి, దోమ సమస్యకి, తామర పురుగు సమస్యకి కంట్రోల్ అయ్యి పై ముడత కింద ముడత అనేది కంట్రోల్ అయ్యడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ అక్యూ అనేది ఒక 250 ml, అలాగే మనకి ఈ టైచిన్ అనేది 250 ml తీసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ కూడా మనకు ఒక 1000 రూపాయల కంటే తక్కువలోనే లభించే అవకాశం ఉంటుంది. సో మీరు ఇంకా ఈ 1000 రూపాయల కన్నా ఎక్కువ కాస్ట్ అయినా పర్లేదు అనుకుంటే ఈ టైచిన్ అనేది ఒక 400 నుంచి 500 ml వరకు కూడా వాడుకోవచ్చు. సో డోస్ అనేది పెంచుకుంటే మనకు రిజల్ట్ అనేది ఇంకా బాగుంటుంది, కానీ ఖర్చు అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది, రైతులు గమనించుకోగలరు. సో ఈ 500 ml వరకు కూడా ఒక ఎకరానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ రెండింటి కాంబినేషన్ కూడా మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి కాంబినేషన్ అనేది ఒక మంచి టెక్నికల్ మంచి గ్రాసియా నావి లాంటిది స్ప్రే చేసిన తర్వాత ఈ మూడింటి కాంబినేషన్లో మీరు మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు 100కు 100% అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది, నల్లి కానీ నల్ల తామర పురుగు కానీ. సో ఈ కాంబినేషన్స్ అనేది మీరు ఎవరైనా స్ప్రే చేసింటే ఏ విధంగా ఉందో కూడా కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. నేను డోస్తో సహా అయితే ప్రతి ఒక్కటి ఈ ధరలు అయితే వివరించాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి వీడియోని అయితే మరికొంతమంది రైతులకైతే షేర్ చేయండి. Thank you for watching.